Hi friends, welcome back to my channel me Uma123. మీకు గన మా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ కూడా చేయండి. సో ఈ రోజు వీడియో వచ్చేసి ఏంటంటే, మా వారైతే హనుమాన్ మాల అయితే వేసుకున్నారు కదా, ఇంకా అక్కడ గుడి దగ్గరికి అయితే వెళ్ళాము. అంతకుముందే మేమైతే అయ్యప్ప స్వామి పూజకైతే వెళ్ళాము. పూజ నుంచి అయితే ఇక్కడ గుడి దగ్గరికి అయితే వెళ్ళిపోయాము. ఎందుకంటే సాయంత్రం అల్పారం ఉందనమాట. అలా అని చెప్పేసి ఇంకా గుడి దగ్గరికి వెళ్ళిపోయాము. ఆల్రెడీ మాకైతే వీళ్ళైతే పూజకైతే చెప్పారు. గుడిలో అయితే బిక్స్ అయితే పెట్టారు స్వాములకి. వాళ్ళు వచ్చేసి చూసారు కదా, ఇంకా చెప్పారు కదా అని చెప్పేసి అక్కడ కూడా కొంచెం అయితే తింటున్నాము. మా అక్క అయితే నవ్వుతుంది, అక్కడ తిన్నాం మళ్ళీ ఇక్కడైతే తింటున్నాం అనేసి అయితే కామెడీ అయితే చేస్తుంది. వీడియో అయితే చూస్తూ ఉన్నాడు ఫ్రెండ్స్.
ఏంటంటే ఇందాక ఇంటి దగ్గర తినాను ఆల్రెడీ, మేము చూసినాం, మేము వచ్చినప్పుడు నువ్వు తింటున్నావు, మళ్ళీ తినేస్తుంది, మళ్ళీ సాయంత్రం తినేద్దే, మళ్ళీ పూజకి రాకముందు తినేద్ది, పూజ బిక్స్లో తినేద్ది.
చేస్తాను వీడియో.
తినేసిన తర్వాత చిన్నగా అయితే అలాగైతే హెల్ప్ అయితే చేశాను ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి చేసేసిన తర్వాత నైట్కి అయితే మాకు అల్పారం ఉంది, మా వాళ్ళది అని చెప్పాను కదా, ఇంకా ఆ పని అయితే ఉంది. ఇంకా మా స్వాములు వచ్చేసి 11 రోజులు మాలే వేసుకున్నారనమాట. ఇడుముడి అయితే లేదు. మా స్వాములు వచ్చేసి గుడిలోనే ఉంటారు, వాళ్ళకి సన్నిధానం కూడా లేదు, గుడిలోనే ఉంటారు. ఎవరు ఇంటికి వెళ్ళాలనుకుంటే వెళ్తారు, లేదంటే లేదు. కానీ మా స్వామి అయితే ఇంటికైతే రారు, వచ్చినా సరే బయట నుంచే వస్తారు, వెళ్ళిపోతారు. ఇక్కడ చూసారు కదా ఫ్రెండ్స్ మా స్వామిని. ఇక్కడైతే చట్నీ కోసం అయితే పల్లీలు అయితే వేపుతున్నారు. తను 2 పూటలు తనే వంటలు చేస్తాడనమాట స్వాములకి అందరికి వచ్చేసి. అస్సలు ఇలాంటి విషయంలో ఇసుగుపోకుండా చేస్తాడు. తనకి పూజలన్నా ఇలాంటి దేవుడి సేవ చేయాలన్నా చాలా ఇష్టం అనమాట. ఇక్కడ చూసారు కదా, తను వచ్చేసి మా అమ్మాయి, మా అక్క వాళ్ళ కూతురు. తనకి ఛానల్ ఉంది, పావని వెంకట్ గ్యాలక్సీ అండి. తనైతే గుడినంతా క్లీన్ చేస్తుంది కదా అనేసి అయితే వీడియో అయితే తీశాను, నవ్వుతూ ఉంది. ఇక్కడ వచ్చేసి నైట్ కోసం అని చెప్పేసి ఇలా పువ్వులు అయితే గుచ్చుతున్నారు. నైట్కి అయితే పూజ అయితే బాగా జరుగుతుందండి. ఈసారి అయితే వీడియో అయితే పెడతాను, పూజ జరిగే వీడియో అయితే తప్పకుండా పెడతాను. ఎందుకంటే కొంతమంది పూజ వీడియోలు కూడా ఎక్కువగా చూడరు, అలానేసి నేను కూడా ఎక్కువగా ఈ పూజల వీడియోలు అయితే పెట్టట్లేదు. కానీ మేము కూడా అల్పారం పెట్టేశాము, ఆ వీడియో కూడా పెట్టేస్తాను. ఈ వీడియో వచ్చేసి నిన్నైతే ఈ వీడియో అయితే తీశాను. మేము కూడా దానికి ముందే అల్పారం అయితే పెట్టేసాం, కానీ ఇంకా ఆ వీడియో అయితే నేను పెట్టలేదు. ఫస్ట్ ఈ వీడియో పెట్టేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి మా అక్క వాళ్ళైతే గారెలు అయితే చేస్తున్నారు. స్వామి అయితే గుళ్ళోకి అయితే వెళ్ళిపోయాడు. ఇక్కడ వచ్చేసి చూస్తున్నారు కదా, ఇడ్లీలు అయితే చేసేసాడు. మొత్తం మా స్వామేనండి, చెప్తున్నాను కదా, ప్రతి ఒక్కటి తనే చేసుకుంటాడు అనమాట. మనం ఏది కావాలంటే అవన్నీ కట్ చేసి అందించేస్తే తనైతే వంట అయితే చేసేస్తాడు. ఇక్కడ వచ్చేసి ఉప్మా, శనగలు, సాంబారు, వడ అయితే చేశారనమాట. ఇంకా నైట్కి వచ్చేసి అల్పారం ఇంకేముంటుంది చెప్పండి, అదే ఉంటుంది కదా. ఇంకా గుడి దగ్గరికి వెళ్ళామంటే ఇంటి దగ్గర ఏం జరిగినా సరే మనకి ఇంకా అనవసరం అన్నట్టే ఉంటుంది. గుడి దగ్గరికి వెళ్తే ఇంక ఇంటికైతే రాబుద్ది కాదు. ఎందుకంటే అక్కడ జరిగే భజనలు కానీ పాటలు కానీ వింటుంటే ఇంకా మనకి ఇంటికి వెళ్ళాలనిపించదు అనమాట. మాకు ఈ స్వాములు అయిన రోజులు మాకు ఇంకా ఇదే హడావుడి అనమాట. చాలా హడావిడిగా చాలా సరదాగా కూడా ఉంటుంది. ఇక్కడ పూజ అయితే స్టార్ట్ అయిపోయింది.